ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు ఒక భరోసా నింపడానికి కోసం ప్రత్యేకంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో రైతులకు ఒక వెసులుబాటు కల్పించి జిల్లా వ్యాప్తంగా ఎక్కడైనా సరే ఏ రైస్ మిల్కైనా వాళ్ళు సరుకు తోలుకునే విధంగా, కష్టపడి పండించిన ధాన్యానికి వాళ్ళకి గిట్టుబాటు ధర వచ్చే విధంగా ప్రభుత్వానికి అన్ని విధాలుగా మేము చర్యలు తీసుకుంటున్నాం. అందులో ముఖ్యమైన సంస్కరణలు మేము తీసుకొచ్చింది ఏంటంటే, మొట్టమొదటిది రైతు ఏ మిల్లుకైనా తీసుకెళ్లి తన సరుకును అమ్మవచ్చు. రెండోది, స్థానికంగా ఉన్న రైతు సహాయ కేంద్రాల్లో తేమ శాతం గతంలో మేము 17 అని నిర్ధారించాం. కానీ తుఫాన్ వస్తున్న కారణంగా ఒక అలజడి వాతావరణం సృష్టించారు కాబట్టి ఖచ్చితంగా 24-25% వరకు తేమ శాతం ఉన్నా కూడా కేవలం 5 కిలోల తరుగుతోటి రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేయమని అధికారులందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మిల్లర్లు కూడా బ్యాంక్ గ్యారంటీలు చాలామంది కట్టలేదు, వాళ్ళకు కూడా వెసులుబాటు కల్పించి 1:2 రేషియో చొప్పున మిల్లర్లు కూడా అవకాశం కల్పించాం. స్థానికంగా ఉన్న అధికారులు నిన్న 600 మెట్రిక్ టన్నులు ఇక్కడ పామర్రు నియోజకవర్గంలో ప్రత్యేకంగా 600 మెట్రిక్ టన్నులు చేస్తే ఈ రోజు 1000 మెట్రిక్ టన్నుల వరకు సిద్ధమయ్యాం. దానికి కావాల్సిన రవాణా సదుపాయాలు కూడా లారీలు కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, అక్కడ కూడా ఒక కొత్త సంస్కరణ తీసుకొచ్చాం. ఎందుకంటే ఒకేసారి ఒత్తిడి ఎక్కువ ఉంది కాబట్టి GPS లేకపోయినా కూడా ఈ ట్రాక్టర్లు లారీల్ని ఉపయోగించుకుని స్థానికంగా ఉన్న దగ్గరలో ఉన్న మిల్లు, అదేవిధంగా జిల్లా దాటి వెళ్లాల్సిన అవసరం ఉన్నా కూడా, అటువంటి పరిస్థితులు ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా జిల్లా దాటి వెళ్ళి కూడా వాళ్ళు ఈ నిధులు మేము చెల్లించే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎవరు అధైర్యపడవసరం లేదు. వాతావరణం కూడా ఖచ్చితంగా నా అభిప్రాయం కొంచెం మారబోతుంది, ఇబ్బంది ఉండదు. ధైర్యంగా మీరు కోతలు చేసుకున్న తర్వాత స్థానికంగా ఉన్న రైతు సహాయ కేంద్రాల్లో మీరు అధికార యంత్రాంగాన్ని మీకు అప్పచెప్తే మీకు మంచి రేటు, దళారులు కాకుండా దయచేసి ప్రభుత్వానికే మీరు అమ్మే విధంగా చేయమని మనస్ఫూర్తిగా రైతులందరూ కూడా కోరుకుంటున్నాం.
సంచుల ఏర్పాట్లు కూడా ఏమైనా జరిగినాయి?
ఖచ్చితంగా జరిగినాయి. గోతాల్లో ఎక్కడ కూడా లోటు లేదు. ప్రతి మండలంలో కూడా మేము ఆ విధంగా పర్యవేక్షిస్తున్నాం. జిల్లాలో 30,000 గన్నీస్ నిన్న పంపించాం, ఇవాళ కూడా పంపించాం. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి మండలానికి ఎన్ని కావాలో చూసుకుని దాని ప్రకారంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా మేము వేల సంఖ్యలో మేము గోతాలు కూడా తరలించడం జరుగుతుంది.
13,000 అవైలబుల్ ఉన్నాయి గన్ని మండలానికి.
సార్, ఇప్పటివరకు ఎంత ధాన్యం కొనుగోలు చేశారు సార్ జిల్లా వ్యాప్తంగా మనకి?
ఏమండి అది చెప్తా. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా
మాట్లాడు మాట్లాడు.
నిన్న సాయంత్రం వరకు
ఒక్క నిమిషం పెద్దనా, ఒక్క నిమిషం పెద్దనా.
రాష్ట్ర వ్యాప్తంగా 1,300 కోట్ల రూపాయలు వెచ్చించి ధాన్యం కొనుగోలు చేశాం. మన జిల్లాలో ప్రత్యేకంగా 110 కోట్ల రూపాయలు నిన్న సాయంత్రానికి మనం ఇప్పటివరకు కొనుగోలు చేశాం. వివరాలు ఇంకా మీకు ఇంకో గంటలోపు ఇంకోసారి నేను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు తప్పకుండా మీకు ఇస్తాను. కానీ ఎక్కడ కూడా లోటు లేకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.
అయ్యారు మాట్లాడు, బాగున్నారు.
సార్, ట్రాన్స్పోర్ట్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు సార్ రైతులు, లారీలు దొరకట్లేదు.
ఏమి ఇబ్బంది లేదు, చేయాలి.
ఇప్పుడు మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే 30-40 రోజుల్లో జరగాల్సిన ప్రక్రియ ఒకేసారి ఒత్తిడితోటి 3 రోజులకే పరిమితం అవుతోంది.
దిగుమతులు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి.
సో ఈ 3 రోజుల్లో ఇన్ని సౌకర్యాలు మేము తీసుకొచ్చి రైతుకి అందుబాటులో ఉండే విధంగా అధికార యంత్రాంగం రాత్రి పగులు పనిచేసి, అదేవిధంగా లారీలు కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, వీళ్ళందరినీ సమకూర్చుకుని ఎక్కడ పొరపాటు లేకుండా అందుబాటులో ఉంటున్నాం. కాబట్టి దయచేసి కొంచెం ఓపికగా ఉండండి. ప్రక్రియలో ఎక్కడ కూడా ఇబ్బంది ఉంటే మీరు ఫోన్ చేయొచ్చు. రైతులందరికీ భరోసా ఇస్తున్నాం. ఏ విధంగా మేము వాట్సాప్ మెసేజ్లు ఏర్పాటు చేసామో దాన్ని కూడా మీరు ఉపయోగించుకోండి. 100కి 100% ప్రతి గింజ కొనే విధంగా, ప్రతి బస్తా కొనుగోలు చేసే విధంగా, రైతుకి అండగా నిలబడే విధంగా మా కూటమి ప్రభుత్వం నిలబడుతుంది తప్ప ఎవరిని మేము ఇబ్బంది పెట్టే విధంగా ముందుకెళ్ళం.
సార్, 24%కి కొనుగోలు చేయమని చెప్పి ఈ రోజు నుంచి ఆదేశాలు జారీ చేశారు సార్.
అవునండి, ఇచ్చామండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే తుఫాను ప్రభావిత జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల్లో 24% వరకు తేమ శాతం ఉన్నా కూడా కేవలం 5 కిలోల తరుగుతోటి ధాన్యం కొనుగోలు చేయమని అధికార యంత్రాంగం అందరికీ కూడా మేము అప్రమత్తం చేశాం.